గ్రంథములో 44వ అధ్యాయములో మనం చదువుకున్నాం. అక్కడేముంది? ఒకడు మొక్క నాటినప్పుడు వర్షము దానిని పెంచుతూ ఉన్నది. అయితే ఈ వర్షము జీవము కలిగిన దేవుడే ఆయన ఆకాశము నుంచి కురిపిస్తున్నాడు. అందుకే జెకర్యా ప్రవచనం ద్వారా చెప్పిన మాట ఏమిటంటే, జెకర్యా గ్రంథం 10వ అధ్యాయము మొదటి వచనములో చదవడం మాట,
కడవరి కాలమున
కడవరి కాలమున వర్షము దయచేయమని యెహోవాను వేడుకొని.
వర్షము దయచేయమని యెహోవాను వేడుకొనుడి.
చూసారా? కడవరి కాలమున వర్షమును దయచేయమని యెహోవాను వేడుకొనండి. మన ప్రధానమంత్రి గారిని వేడుకుంటే వర్షము దయచేయలేడు. ఆయన మనుషులే కాని దేవుడు కాదు. మన సీఎం ముఖ్యమంత్రి గారిని వేడుకుంటే వర్షాన్ని కురిపించలేడు. ఆయన మనిషే కాని దేవుడు కాదు. కాబట్టి మనుషుల్ని అడిగి ఏదో పొందుకోవాలనుకుంటాం. కానీ ఇక్కడ జెకర్యా ప్రవక్త ద్వారా చెప్పే మాట ఏమిటంటే, కడవరి కాలమున వర్షమును కురిపించమని యెహోవాను వేడుకోనండి. ఎందుకంటే ఆయన వర్షాన్ని కురిపించే దేవుడు. చప్పుడు కూడా దేవుని కనపడతారు. హల్లెలూయా. వర్షాన్ని కురిపించే దేవుడు. మనుషుడు నాటుచున్న మొక్క బ్రతకాలంటే జీవమిచ్చే వర్షాన్ని దేవుడు కురిపించాలి. ఆ దేవుడు వర్షాన్ని కురిపించాలంటే మనలాంటి వాళ్ళు ప్రార్థనలు చేయాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే దైవజనుడు ప్రయాసపడేది దానికి. ఈ దైవజనుడు యొక్క ప్రయాసము చాలా మందికి అర్థము కాదు. అరే ఈయనకి పని పాట లేదేమో ప్రార్థన అంట. ప్రార్థన చేస్తే దేవుడు ఏం కురిపిస్తాడు? వర్షాన్ని కురిపిస్తాడు. ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడు? నీ శరీరంలో రోగాన్ని తొలగిస్తాడు. యాకోబు పత్రికలో చదువుకుంటున్న 5:16లో విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. మన గ్రామంలో ఉన్నటువంటి వారు, ఈ జమ్మవరం పాడుబడలో ఈ గ్రామాల్లో ఉన్న రోగులను స్వస్థపరచు ప్రభు అని మనం ప్రార్థన చేస్తున్నాం. బుధవారం ప్రార్థన చేస్తున్నాం రోగులను స్వస్థపరచని, శనివారం ప్రార్థన చేస్తున్నాం రోగులను స్వస్థపరచని, ఆదివారం ప్రార్థన చేస్తున్నాం రోగులను స్వస్థపరచని. అంతేకాదు, ప్రతిరోజు ఉదయం మోకరించి ప్రార్థన చేస్తున్నప్పుడల్లా మా గ్రామ ప్రజలను దీవించయ్యా, త్రాగుబోతులను మార్చయ్యా, తిరుగుబోతులను మార్చయ్యా, దొంగలను మార్చయ్యా, వ్యభిచారులను మార్చయ్యా, సోమరులను మార్చయ్యా, బద్ధకస్తులను మార్చయ్యా, ప్రార్థనకి రానటువంటి వారిని ప్రార్థనకు నడిపించయ్యా అని మనం ప్రార్థన చేస్తున్నాం. దేవుని స్తోత్రం. అందుకే జెకర్యా ప్రవక్త ద్వారా చెప్పిన ప్రవచనం ఏమిటంటే, కడవరి కాలమున వాన కురిపించమని యెహోవాను వేడుకొనండి. ఇంకా ముందుకు వెళితే చదవండి, ఏమంటుంది అక్కడ?
వాని చేనులో
ప్రతి వాని చేలో
పైరు మొలుచునట్లు యెహోవా మెరుపులను పుట్టించును.
పైరు మొలుసునట్లు యెహోవా మెరుపులను పుట్టించును.
ఆయన వానలు మెండుగా కురిపించును.
ఆయన వానలు మెండుగా కురిపించును. చెప్పగలదామా గట్టిగా? ఆయన వానలు మెండుగా కురిపించు.